వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా ముఖ్యమైన పని మొదలు పెట్టాలన్నా, అది ఏదైనా జాబ్ ఇంటర్వ్యూ కానివ్వండి, జాబ్కి అప్లై చేయడం కానివ్వండి, డబ్బులకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, అయితే వేరే వాళ్ళకి ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్లు చేయడం, ఏదైనా జాయింట్ ప్రాపర్టీస్ కొనుక్కోవడం, ఏవైనా సరే బాగా ఇంపార్టెంట్ వర్క్స్ అన్నీ కూడా నేను చెప్పే పద్ధతి ప్రకారం ఒక మంచి రోజు సెలెక్ట్ చేసుకుని ఆ రోజు చేసినట్లయితే తప్పకుండా అవి మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు మీకు తెలుగులోనే యూట్యూబ్ ఛానల్ ఎక్కడా లేనిది అని చెప్పలేను, కానీ తప్పకుండా మీరు చూడండి అనమాట. ఇది 100% వర్క్ అయ్యే పద్ధతి. ఖచ్చితంగా ఈ మెథడ్లో కనుక మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనులకు వెళ్తే 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. తారాబలము, తిథి, నక్షత్రం, వారం ఇవన్నీ చూసి అవేమీ పనిచేయట్లేదు, ఏ రకంగానూ ఉపయోగపడతలేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ మెథడ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 100% వర్క్ అయ్యే మెథడ్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ స్టార్ట్ చేయాలి. చాలా మందికి ఏంటంటే ఫైనాన్షియల్ విషయాల్లో ఎలా అయినా ఎదగాలని ఉంటుంది అనమాట. దానికి ఏం చేయాలి? జాతకం చూసుకుంటారు, దశ చూసుకుంటారు, అంతర్దశ చూసుకుంటారు, లేకపోతే గోచారంలో ఏలినాడు శని లేదు, లేకపోతే శని బాగున్నాడు, గురువు బాగున్నాడు, రాహుకేతువులు అనుకూలిస్తున్నారు, ఇలా రకరకాల వీడియోలు చూసుకుంటారు. ఈ వారం కలిసి వస్తుంది అనుకుంటారు, ఈ నక్షత్రం కలిసి వస్తుంది అనుకుంటారు. అలాగే కొంతమంది అయితే న్యూమరాలజీ ప్రకారం బెస్ట్ డేట్స్, బెస్ట్ కలర్స్, లేకపోతే బెస్ట్ వీక్స్, లేకపోతే బెస్ట్ మంత్స్ ఇలాంటివి కూడా చూసుకుంటారు. ఈ ఇయర్లో కలిసి వస్తుంది అనుకుంటారు. వీటిలన్నిటిని మించి ఇవన్నీ వర్కౌట్ అవ్వవు. కొంతమందికి వర్కౌట్ అవుతాయి, కొంతమందికి వర్కౌట్ అవ్వవు, కొన్నిసార్లు వర్కౌట్ అవుతాయి, కొన్నిసార్లు వర్కౌట్ అవ్వవు. రాహుకాలం, యమగండం ఇవన్నీ లేకుండా చూసుకుని కొన్ని పనులు చేసినప్పటికీ కూడా అవి వెనక్కిపోతాయి అన్నమాట. ఈ వీడియో ఎవరి కోసం అంటే వృషభ రాశిలో జన్మించి నేను ఎలా అయినా సరే జీవితంలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను, అది ఈ డబ్బుల పరంగా ఇన్వెస్ట్ చేసి లాభాలు తెచ్చుకోవాలనుకుంటున్నాను, ఏ రోజు ఇన్వెస్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఇదే. వీసా అప్లై చేయాలి, దానికి సంబంధించి ఏ డేట్లో అప్లై చేస్తే నాకు ఖచ్చితంగా వీసా వస్తుంది, ఉద్యోగానికి అప్లై చేయాలి, ఏ రోజు అప్లై చేస్తే ఉద్యోగం అనేది నాకు కరెక్ట్గా వస్తుంది, లేదంటే వ్యాపారం ప్రారంభించాలి, ఏ రోజు కరెక్ట్గా నా జాతకాన్ని బట్టి ఏ రోజు కరెక్ట్గా అప్లై చేస్తే వస్తుంది, ఇలాంటి అన్ని ప్రశ్నలకి ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. ఖచ్చితంగా ఈ మెథడ్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే దీనికి సంబంధించి ఏంటంటే మీ నక్షత్రం ఏంటో తెలియాలి. మీది వృషభ రాశి, వృషభ రాశిలో మీది కృత్తికాన, రోహిణీన, మృగశిరాన, ఈ నక్షత్రం ఏంటో కరెక్ట్గా తెలియాలి. మీ నక్షత్రాన్ని బట్టి ఈ పద్ధతి ముందుకు వెళ్తుంది. చాలా మంది ఏంటంటే ఇది తారాబలానికి లింక్ అయ్యింది, కానీ కేవలం తారాబలం కాదు. తారాబలం చూసి కూడా కొంతమంది వివాహ ముహూర్తాలు పెట్టుకుంటారు, గృహప్రవేశ ముహూర్తాలు, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ ముహూర్తాలు పెట్టుకుంటారు. అయినప్పటికీ కూడా ఎందుకు పెళ్ళిళ్ళు ఫెయిల్ అవుతున్నాయి అంటే ముహూర్తానికి ఎంత బలం ఉంటుంది, ఎలా ముహూర్తాన్ని చూసుకుంటే 100% Success అవ్వచ్చు అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొచ్చేసాం. ఇందులో ఉన్న స్పెషల్ ఏంటంటే చంద్ర గమనాన్ని ఉపయోగించుకుని మనం ఇదంతా కూడా చేస్తాం అన్నమాట. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడనమాట. ఒక రాశిలో ఉండే 3 నక్షత్రాలని కూడా 2.5 రోజుల్లో దాటేస్తూ ఉంటాడు. అలా చంద్రుడు మనకి తను ఉన్న ప్లేస్ నుంచి, అంటే తను ఉన్న ప్లేస్లో 1వ స్థానంలో కానీ లేదా 3వ స్థానంలో, మనం మీ 3వ స్థానంలో కానీ 6లో కానీ 7లో కానీ 10లో కానీ 11లో కానీ యోగిస్తాడు. అంటే వృషభ రాశి నుంచి కూడా ఈ ప్లేసుల్లో చంద్రుడు యోగిస్తాడు. ఈ ప్లేస్లో చంద్రుడు ఉన్నప్పుడు చూసుకుని తారాబలం కూడా చూసుకుని ఆ పని మొదలు పెడితే తప్పకుండా ఆ రోజు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు చేసే పని వల్ల రాబోయే రోజుల్లో కూడా అద్భుతంగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారు, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏవి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
ఇప్పుడు చంద్రుడి గురించి తెలుసుకున్నాం కదా, తారాబలం అంటే ఏంటో తెలుసుకుందాం. తారాబలం అంటే ఏంటి అంటే మనకి ఇప్పుడు మీకు బోర్డు మీద చూపిస్తున్నట్టుగా 9 రకాల తారలు ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే మన నక్షత్రం నుంచి ఈ రోజున్న నక్షత్రానికి మధ్య ఈ 9 రకాల తారలు ఉంటాయి. ఈ తారలను ఏమంటారంటే మీరు బోర్డు మీద చూస్తున్నట్టుగా జన్మ తార, జన్మతార అంటే పర్వాలేదు, న్యూట్రల్ అనమాట. ఆ రోజు చేసే పని కొంచెం కష్టపడితే అవుతుంది. రెండోది సంపత్ తార, ఇది చాలా మంచిది. ఆ రోజు చేసే పని ఫైనాన్షియల్ పని అవచ్చు, ఏదైనా అవచ్చు, ఖచ్చితంగా అది మంచి వెల్త్ని, హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇక మూడోది విపత్ తార, ఇది అస్సలు మంచిది కాదు. ఈ తారలో ఈ మన నక్షత్రం నుంచి ఇది వేరే నక్షత్రం అనేది ఈ తార అయితే మాత్రం మనం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక నాలుగోది క్షామతార. ఈ నెంబర్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. 4 2 అది 4 అనగానే క్షామతార అని తెలియాలి. ఇది చాలా మంచిది అనమాట. దీనివలన కూడా మనకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తార ఉన్న నక్షత్రంలో చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఐదోది ప్రత్యక్ తార, ఇది మంచిది కాదు. ఈ తారలో ఉన్న నక్షత్రంలో మీరు చేసినట్లయితే మీకు అన్ని కూడా ఇబ్బందులు, పెట్టిన డబ్బులన్నీ మొత్తం పాడైపోవడం ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆరోది సాధన తార. సాధన తార అంటే ఖచ్చితంగా మన మనసులో ఉన్న కోరికలు మనం చేసే పనుల్లో సక్సెస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏడోది నైదన తార. నయన తార కాదు, నైదన తార. నైదన తార అనేది మంచిది కాదు, దీనివలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాతది మిత్రతార. మిత్రతార అనేది చాలా చాలా మంచిది. దీనివల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ తార ఉన్న చూసిన నక్షత్రంలో చేసుకుంటే మీరు ఏ పనులైనా సరే అవి అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పరమ మిత్రతార. పరమ మిత్రతార అనేది 9 అనమాట దీని నెంబరు. ఇది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. దీనివల్ల కూడా చక్కటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బోర్డు మీద చూపించిన తారల నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు చూడండి, ఇక్కడ 3 7 5, 3 5 7 మంచి కాదు, 1 కూడా పెద్ద మంచిది కాదు, 2 4 6 8 9 ఇవి చాలా మంచివి. ఈ నెంబర్లు కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం తారాబలం ఎలా చూసుకోవాలి, అలాగే చంద్రుడి గమనాన్ని ఎలా చూసుకోవాలి, అసలు మంచి రోజుని ఎలా చూసుకోవాలి, ప్రతి నక్షత్రానికి ఫస్ట్ కృత్తికా నక్షత్రం, తర్వాత రోహిణి నక్షత్రం, తర్వాత మృగశిర నక్షత్రం, ముగ్గురు కూడా ఎలా చూసుకోవాలనేది ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ చూద్దాం. ఫస్ట్ కృత్తికా నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం వాళ్ళ తారాబలం ఎలా చూసుకోవాలంటే, ఇప్పుడు మీది కృత్తికా నక్షత్రం కదా, కృత్తికా నక్షత్రం దగ్గర 1 మనం చెప్పాం కదా, 1, తర్వాత నక్షత్రానికి 2, తర్వాత నక్షత్రానికి 3, ఇలా 9 దాకా వేసుకుంటాం. 9 తర్వాత ఉత్తరా నక్షత్రానికి 1 వేస్తాం. అలా మళ్ళీ 9 దాకా వేసుకుని పూర్వాషాఢ 9 అయిపోయిన తర్వాత మళ్ళీ ఉత్తరాషాఢకి 1 వేస్తాం అనమాట. ఇలా వేస్తాం. ఇలా లాస్ట్కి అంటే మీ ముందు నక్షత్రం ఏదైతే ఉందో మళ్ళీ దానికి 9 వస్తుంది అనమాట. ఇది తారాబలం. ఇది పంతులు గారు అందరూ కూడా మొత్తం ఈ తారాబలాన్ని చూసి పెడతారనమాట. ఎందుకంటే మీ నక్షత్రం నుంచి సపోజ్ కృత్తికా నక్షత్రం రోహిణి నక్షత్రం రోజున ముహూర్తం ఉందనుకోండి, మీకు తారాబలం బాగా కుదిరింది, రోహిణి నక్షత్రం రోజున మీరు పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే పిల్లల్ని కనొచ్చు, ముహూర్తం పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఇలా అన్నీ చెప్తారనమాట. అయితే షాప్ ఓపెన్ చేయొచ్చు, business స్టార్ట్ చేయొచ్చు, వీటిలో ఇవి పనిచేస్తున్నాయి అంటే ఈ రోజుల్లో ఇవి కూడా సరిగ్గా పనిచేయట్లేదు. అయితే దీనికి ఇంకోటి యాడ్ చేసుకుంటే ఖచ్చితంగా యూజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే చంద్రుడు గమనాన్ని చూడాలి. 2.5 రోజులకు ఒకసారి చంద్రుడు మారుతాడు కాబట్టి ఒక రాశిలో ఉన్న 3 నక్షత్రాలని చంద్రుడు 3 రోజుల్లో మారిపోతాడు కాబట్టి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ చంద్రుడు మీకు విశాఖ నక్షత్రంలో ఉన్నాడు. ఇక్కడ మీరు కౌంట్ చేసుకోకుండా ఇక్కడ మేము నెంబర్స్ వేసేసాం చూడండి. విశాఖ నక్షత్రం దగ్గర రెడ్ వచ్చింది. రెడ్ కలర్ అంటే బ్యాడ్, అంటే ప్రత్యక్తార, ఇది మంచిది కాదు. అంటే విశాఖ నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు కనుక మీరు ఏ పని చేసినా అది నాశనం అయిపోతుంది, అది చాలా వరకు ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఈ విశాఖ నక్షత్రంలో చంద్రుడు ఉన్నంత మాత్రం సరిపోదు. ఈ విశాఖ నక్షత్రం అనేది తులారాశిలో ఉంటుంది, వృశ్చిక రాశిలోనే ఉంటుంది. అయితే అది ఏ రాశిలో ఉందో చూసుకుని, చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకుని మీ రాశికి కానీ లగ్నానికి కానీ చంద్రుడు ఖచ్చితంగా 1 3 6 7 10 11, 1 3 6 7 10 11 స్థానాల్లో ఉండాలన్నమాట. ఉండి ఈ నక్షత్రంలో ఆ నక్షత్రం అనేది ఆ రాశిలో ఈ స్థానంలో ఉండాలన్నమాట. కన్ఫ్యూజన్ ఏం లేదు ఇక్కడ. చంద్రుడు రాశి అయినా లగ్నమైన ఒకటి, లగ్నం బలం రాశి బలం కాదు ఇలా అనుకోవద్దు అనమాట. మీరు వృషభ రాశి నుంచి చెక్ చేసుకోండి. ముహూర్తం సరిగ్గా సెట్ అవుతుంది లగ్నం నుంచి చూసుకోండి. రెండు ఒకటి, రెండు మంచి ఫలితాలు ఇస్తాయి. ఖచ్చితంగా మీరు చూసుకునే నక్షత్రం లగ్నం నుంచో రాశి నుంచో ఆ నక్షత్రం అనేది 1 3 6 7 10 11 రాసుల్లో ఉండాలి. అలా ఉండి చంద్రుడు కూడా ఆ నక్షత్రంలో ఉండి ఆ నక్షత్రానికి ఇక్కడ బ్లూ కలర్ రావాలి. ఇలా బ్లూ కలర్ వస్తే ఆ రోజు చేసే ఏ పనైనా సరే ఆ రోజు షేర్ మార్కెట్లో కావాలంటే బాగుంటుంది. మీరు ప్రాక్టికల్గా ఇదంతా చూసుకొని కావాలంటే ఆ రోజు ఏదైనా ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చాలా చక్కటి మెథడ్, 100% వర్క్ అయ్యే మెథడ్. కృతికా నక్షత్రం వాళ్ళందరూ కూడా ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా రోహిణి నక్షత్రం వాళ్ళు తారాబలం ఎలా చూసుకోవాలి, చంద్రుడిని తారాబలాన్ని ఎలా కంబైన్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీది రోహిణి నక్షత్రం అనుకోండి. రోహిణి నక్షత్రం నుంచి మిగతా నక్షత్రాలకి మనం నెంబర్లు వేసుకున్నాం కదా ఇందాక, ఆ నెంబర్లకు నువ్వు రోహిణి నక్షత్రం 1 2 3 4 5 6 7 8 9, 9 అయిపోయిన తర్వాత 9 తారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ 1 వేస్తాం అనమాట. ఇలా 9 వేస్తాం. మళ్ళీ ఉత్తరాషాఢకు 9 అయిపోయింది కదా, మళ్ళీ శ్రవణం నుంచి 1 2 3 వెళ్ళి మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తాం అనమాట. ఇలాగా మళ్ళీ మీ నక్షత్రం రోహిణి నక్షత్రం కన్నా వెనకాల నక్షత్రానికి 9 వస్తుంది అనమాట. అయితే ఇందులో మేము నెంబర్స్ వేస్తాం చూడండి, బ్లూ కలర్తో ఉన్నాయన్నీ కూడా మంచి తారలు. అంటే ఏంటంటే ఇక్కడ 3 5 7 అనేవి మంచిది కాదు, రెడ్ కలర్తో పెట్టాం అందుకే. ఈ నక్షత్రాలు ఉన్న రోజులు మీకు మంచిది కాదు. అలాగే 1 కూడా పెద్ద మంచిది కాదనమాట. 2 4 6 8 9 ఇవి చాలా చాలా మంచిది. ఈ తారలు ఉన్నప్పుడు మీకు మంచి జరుగుతుంది. అంటే మీ నక్షత్రం నుంచి ఇప్పుడు పుష్యమి నక్షత్రం చూసుకోండి, పుష్యమి నక్షత్రం మీకు మంచిది కాదు. ఆశ్లేష నక్షత్రం రోజున మీరు ఏ పనైనా చేసుకోవచ్చు. అయితే ఇది కేవలం తారాబలం చూసుకోవడం. ఈ తారాబలానికి చంద్రుడిని ఎలా యాడ్ చేయాలంటే, చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. అంటే ఒక రాశిలో ఉండే 3 నక్షత్రాలని చంద్రుడు ఒక 2.5 రోజుల్లో దాటేస్తాడనమాట. అయితే చంద్రుడి యొక్క గమనాన్ని, చంద్రుడు 2.5 ఒకసారి నక్షత్రాలు మారుతూ ఉంటాడు కాబట్టి చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు ఈరోజు చూసుకోవాలి, ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి. ఆ రాశి మీకు ఆ నక్షత్రం ఉన్న రాశి ఖచ్చితంగా మీ రాశి నుంచి, అంటే వృషభ రాశి నుంచి కౌంట్ చేసుకున్నా లేదా లగ్నం నుంచి, మీ లగ్నం నుంచి కౌంట్ చేసుకున్నా అది ఒకటి, లేదా అంటే మీ రాశి వృషభ రాశి అవ్వాలి, లేదంటే అక్కడి నుంచి మూడో రాశి అంటే కర్కాటక రాశి, ఇలా ఆరో రాశి, ఏడో రాశి, 10వ రాశి, 11వ రాశి, అంటే మీ రాశి నుంచి కౌంట్ చేసుకుంటే 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో చంద్రుడు ఉన్న నక్షత్రం ఉండాలి. లేదా మీ లగ్నం నుంచి చంద్రుడు ఉన్న నక్షత్రం ఉన్న రాశి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఆ నక్షత్రం ఉన్న రోజున మీరు ఏ పని చేసినా సరే అది అద్భుతంగా 100% మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇది ఏ మాత్రం కష్టం కాదనమాట. మీరు గూగుల్లో చంద్రుడు ప్రజెంట్ ఏ నక్షత్రంలో ఉన్నాడు, రేపు ఏ నక్షత్రంలోకి వెళ్తాడు, ఎల్లుండి ఏ నక్షత్రంలోకి వెళ్తాడు, ఇవన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. పంచాంగం చూసుకునే అలవాటు ఉంటే ఓ పంచాంగం కొనుక్కుని చూసుకోవచ్చు. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఈ రోజు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో మారుతున్నాడు, ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇది అంచనా వేసుకుంటూ నాకు డిఫికల్ట్, ఈ పని ఎలా అయినా అవ్వాలి, ఈ డబ్బులు ఎలా అయినా సరే రెండింతలు అవ్వాలి, వీటిల్లో నేను వీటితో బాగా సంపాదించాలి. ముఖ్యంగా నేను ఎంకరేజ్ చేయడం కాదు కానీ షేర్ మార్కెట్ చేసేవాళ్ళకు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతమంది చూడండి రూపాయి వడ్డీలకు తిప్పుతూ ఉంటారు, కొంతమంది డబ్బులు ఎవరు, ఇలాంటి అన్ని సమస్యలకు కూడా ఇది చెక్ పెడుతుంది. ఖచ్చితంగా ఈ చంద్రగమనాన్ని, తారాబలాన్ని ఉపయోగించుకుంటే 100% మంచి రిజల్ట్స్ వస్తాయి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే మీ ఆస్పియస్ టైం అంటే మీకు ఉపయోగపడే చక్కటి రోజుని ఎలా కనుక్కోవాలంటే ఫస్ట్ తారాబలం చూడడం రావాలన్నమాట. మీది మృగశిర నక్షత్రం, ఇందాక నెంబర్లు వేసాం కదా తారాబలం దగ్గర 1 2 3 4 5 6 అని, అలా ఇప్పుడు మీది మృగశిర నక్షత్రం 1 వేసుకుంటాం, తర్వాత 2 3 4 5 6 7 8 9, 9 హస్త నక్షత్రం వచ్చింది. తర్వాత ఇంకా తారా లేదు, 1కి వచ్చేస్తుంది. మళ్ళీ 1 నుంచి 9 వేస్తాం, 9 శ్రవణం వచ్చింది, శ్రవణం తర్వాత మళ్ళీ 1 వేస్తాం అనమాట, 9 తర్వాత 1 వేస్తాం, మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తాం, మళ్ళీ మీ నక్షత్రం వెనకాల ఉన్న నక్షత్రానికి 9 వస్తుంది అనమాట. ఇలా వేసుకొస్తాం. అయితే ఇందులో 3 5 7 తారలు మంచివి కాదు. అంటే ఏంటంటే ఎప్పుడైనా సరే మృగశిర నక్షత్రం వాళ్ళు 3 పునర్వసు నక్షత్రంలో ఏ పని చేయకూడదు, ఆ పని తగలడిపోద్ది, బూడిదైపోద్ది అనమాట. అలాగే ఆశ్లేష నక్షత్రం పనిచేయదు, విశాఖ నక్షత్రం పనిచేయదు, రెడ్ కలర్తో ఉన్నాయన్నీ కూడా పనిచేయదు. అలాగే 1 అన్నది కూడా పెద్దగా పనిచేయదు. 2 4 6 8 9 ఇవి మాత్రమే బాగా వర్కౌట్ అవుతాయి. అయితే ఈ తారాబలాలు చూసినా సరే వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఈ మెథడ్ తీసుకొచ్చాం. ఈ తారాబలాలతో పాటు అంటే ఖచ్చితంగా ఈ తారాబలాలన్నీ, ఈ నక్షత్రాలన్నీ కూడా ఏదో రాశికి అలాట్ అయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు చంద్రుడు గమనాన్ని కూడా పరిశీలించాలన్నమాట. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడనమాట. ఇప్పుడు చంద్రుడు ఇవాళ ఏ రాశిలో ఉన్నాడని చూసుకున్నాం అనుకో, అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అనుకుంటే వృశ్చిక రాశిలో ఉన్నట్టు అనమాట. మీ రాశి నుంచి వృశ్చిక రాశి ఖచ్చితంగా 1, 3, 6, 7, 10, 11లో ఉంటే అప్పుడు మీరు ఆ రోజు మంచి పని చేసుకోవచ్చు అనమాట. లేదా మీ లగ్నం నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉన్నా మీరు మంచి పని చేసుకోవచ్చు. ఇందులో కన్ఫ్యూజన్ ఏమీ లేదు. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రం ఉన్న రాశి మీ రాశి నుంచి కానీ లగ్నం నుంచి కానీ 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉంటే మీరు ఆ రోజు స్టార్ట్ చేసే పని ఏదైనా సరే మీకు ఫైనాన్షియల్గా కానివ్వండి, పేరు ప్రఖ్యాతుల పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా బెనిఫిట్ అవుతుంది. ఏ పని అయినా సరే, షేర్ మార్కెట్ అయినా ఏదైనా సరే, ఇలా ఆస్పియస్ డే ఇలాంటి మంచి రోజుని మీరు చూసుకుని కనుక స్టార్ట్ చేస్తే ఇబ్బందులు ఉండవు. మిగతా ఏమీ సరిగ్గా పనిచేయట్లేదు. కలియుగంలో చాలా వరకు పాత పద్ధతులకు స్వస్తి చెప్పాల్సిందే, అవేమి వర్కౌట్ అవుతలేదు, ఈ పద్ధతులే వర్కౌట్ అవుతుంది. ఇలా చంద్రబలాన్ని చూసుకుంటూ ఈ తారాబలాన్ని కంబైన్ చేసుకుంటూ ముహూర్తం పెట్టుకుని ముందుకు వెళ్తే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.